Nellore జిల్లా సైదాపురం మండలం తిప్పిరెడ్డిపల్లి తిరుమలపాడులో అక్రమ మైనింగ్ జరుగుతోందని Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆరోపించారు. వారం రోజుల నుంచి రిజర్వ్ ఫారెస్ట్ అసైన్మెంట్ భూముల్లో అక్రమంగా మైనింగ్ జరుగుతోందని ఫోన్ ద్వారా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మైనింగ్ వల్ల పేదలు సాగు చేసుకునే భూములు నాశనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో అధికారులు అధికార పార్టీ నాయకులకు కొమ్ము కాస్తున్నారని విమర్శించారు.
పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా? ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
ఓరల్ అఫీషియల్గా ఓరల్ ఇన్స్ట్రక్షన్.
ఓరల్గా ఏమి ఇచ్చారండి? ఓరల్గా ఏమి ఇచ్చారండి?
చెప్పండి.
పర్లేదు చెప్పండి, ఓరల్గా ఏమి ఇచ్చారు చెప్పండి. ఓరల్ గా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు. దానికి అధికారులు పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా? ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
ఓరల్ అఫీషియల్గా ఓరల్ ఇన్స్ట్రక్షన్.
ఓరల్గా ఏమి ఇచ్చారండి? ఓరల్గా ఏమి ఇచ్చారండి?
చెప్పండి.
పర్లేదు చెప్పండి, ఓరల్గా ఏమి ఇచ్చారు చెప్పండి. ఓరల్ గా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు. దానికి అధికారులు.